Praise the Lord. మిత్రులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని మహా గొప్ప కృప, మరొక నూతన దినాన్ని ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన ముఖదర్శనం చేసుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, మన హృదయాలను ఆయన వాక్యంతో నింపుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప తరుణమును బట్టి దేవునికి వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మనం దేవుని కృపను బట్టి samuel మొదటి గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. మనము ప్రస్తుతం ఐదవ అధ్యాయంలో ఉన్నాము. ఈ ఐదవ అధ్యాయంలో నిన్నటి దినాన తొమ్మిదవ వచనం వరకు మనం ధ్యానం చేశాము. ఈ ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకున్నారు. దేవుని మందసాన్ని ఎబెనెజరులో పట్టుకొని అష్డోదునకు తీసుకుని వచ్చారు. అష్డోదులో దాగోను గుడిలో దేవుని మందసాన్ని పెట్టారు. అక్కడ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. అయితే ఆ తర్వాత ఆ మందసాన్ని వాళ్ళు అక్కడ నుండి గాతునకు తీసుకుని వచ్చారు. గాతునకు. అయితే అష్డోదులో ఏం జరిగిందంటే, గడ్డల రోగంతో దేవుడు వారిని మొత్తినట్టుగా మనకు ఆరవ వచనంలో ఉంది. ఈ ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో ఉంది. అష్డోదు ప్రజలు భయపడ్డారు. వాళ్ళు వాళ్ళ అధికారులను పిలిచినప్పుడు ఇక వాళ్ళ అధికారులు దేవుని మందసాన్ని వేరే ప్రాంతానికి పంపించారు, గాతునకు. గాతునకు తీసుకొస్తే అదే పని జరిగింది. తొమ్మిదవ వచనంలో మనం గమనించవచ్చు. పెద్దలకు పిన్నలకు రహస్య స్థానాలలో గడ్డలు వచ్చినట్టు, ఆ రకంగా దేవుడు వారిని మొత్తినట్టు, గొప్ప నాశనం కలుగు చేసినట్టు మనం తొమ్మిదవ వచనంలో చూడగలం. కాబట్టి నిన్నటి దినాన ఇంతవరకు మనం ధ్యానం చేశాము. ఈరోజు పది నుండి పన్నెండు వచనాల వరకు చదువుకొని ధ్యానం చేసుకుందాం. పదవ వచనం నుంచి చదువుతున్నాను.
వారు దేవుని మందసమును ఎక్రోనునకు పంపివేయగా దేవుని మందసము ఎక్రోనులోనికి వచ్చినప్పుడు ఎక్రోనీయులు కేకలు వేసి, మనలను మన జనులను చంపివేయవలనని వీరు ఇజ్రాయేలీయుల దేవుని మందసమును మన యొద్దకు తీసుకొని వచ్చిరనిరి. కాగా జనులు ఫిలిష్తీయుల సర్దారులందరినీ పిలువనంపించి, ఇజ్రాయేలీయుల దేవుని మందసము మనలను మన జనులను చంపకుండునట్లు స్వస్థానమునకు దానిని పంపించుడనిరి. దేవుని హస్తము అక్కడ బహుభారముగా ఉండెను గనుక మరణ భయము ఆ పట్టణస్థులందరినీ పట్టియుండెను. చావక మిగిలియున్నవారు గడ్డల రోగము చేత మొత్తబడిరి. ఆ పట్టణస్థుల కేకలు ఆకాశము వరకు వినబడెను. కాబట్టి మిత్రులారా, ప్రతి పట్టణంలో కూడా the same story. అష్డోదులో ఏం జరిగిందో అదే గాతులో కూడా జరిగింది. గాతులో ఏం జరిగిందో అదే ఎక్రోనులో కూడా జరిగింది. ప్రతి చోట కూడా గడ్డల రోగంతో దేవుడు వారిని మొత్తుచూ వచ్చాడు. చాలామంది చనిపోయినట్టు కూడా మనం చూడగలము. అంటే మనం గాని గమనిస్తే ఇక్కడ దేవుని తీర్పు, ఫిలిష్తీయుల ఈ ప్రజలపైన దేవుని తీర్పు మొదట్లో నార్మల్గా ప్రారంభమైంది, రాను రాను తీవ్రతరమైంది. అది ఎంత తీవ్రతరమైంది? పన్నెండవ వచనంలో ఆ పట్టణస్థుల కేకలు ఆకాశము వరకు వినబడెను. మరణ భయమంట ఆ పట్టణస్థులందరినీ పట్టుకొని ఉందంట. చావక మిగిలి ఉన్న వారంట గడ్డల రోగంతో మొత్తబడ్డారంట. మీరు గమనిస్తే ఈ ఫిలిష్తీయులపై అసలు దేవుని తీర్పు ఎలా ప్రారంభమైంది? వీళ్ళు మందసాన్ని తీసుకుని వచ్చి అష్డోదులో దాగోను గుడిలో పెట్టారు. మొదటి రోజు ఆ దాగోను విగ్రహము బోర్లా పడుంది.
అప్పుడన్నా గుర్తించాల్సింది వాళ్ళు, ఇదేదో చాలా అన్యాచురల్గా ఉంది, ఎప్పుడు కూడా మన దేవుని విగ్రహం ఇట్లా పడలేదు, దేవుని మందసాన్ని తీసుకుని వచ్చి ఎప్పుడైతే ఈ గుడిలో పెట్టామో మన దేవుని యొక్క విగ్రహం బోర్లా పడిందని గుర్తించి కొంచెం జాగ్రత్త పడి ఉండాల్సింది. వాళ్ళు జాగ్రత్త పడలేదు. ఆ పడినటువంటి విగ్రహాన్ని తిరిగి మరలా నిలబెట్టారు. ఆ రెండో రోజు ఏం జరిగింది? మరలా విగ్రహం పడింది. ఈసారి కొంచెం తీవ్రతరమైంది. అరచేతులు తర్వాత తల, ఈ రెండు కూడా నరికివేయబడ్డాయి. మొండెం మాత్రమే మిగులుంది. వాళ్ళకు అర్థమైంది, అమ్మో యెహోవా దేవుని మందసం యొక్క శక్తి, ఈ దేవుని యొక్క గొప్పతనం వాళ్ళకి అర్థమైంది. కానీ వాళ్ళు ఏమైనా మారు మనసు పొందారా? వాళ్ళు మారు మనసు పొందలేదు. కానీ ఆ గుడికి రావటం అందరూ మానుకున్నారు. అంటే జనాలు ఎప్పుడు కూడా ఒక ఆల్టర్నేటివ్ వేను చూసుకుంటూ వచ్చారే కానీ దేవుడు అవకాశాలు ఇస్తున్నాడు వాళ్ళకి మారండి అని. కానీ వాళ్ళు మారడం లేదు, నిజదేవుని తెలుసుకోవడం లేదు. వాళ్ళు ఆల్టర్నేటివ్ వేస్ చూసుకుంటున్నారు, గుడికి రావడం మానుకున్నారు. ఆ తర్వాత ఏమైంది? దేవుడు వారిని గడ్డల రోగంతో మోతాడు. ఈ గడ్డలేంటో నేను నిన్నటి దినాన వివరించాను. గడ్డల రోగంతో మోతితే అప్పుడన్నా వాళ్ళు మారారా? అప్పుడు కూడా మారలేదు. వాళ్ళు అనుకున్నారు, ఇక మన ఊర్లో వద్దులే, దీన్ని వేరే ఊరుకు పంపిద్దామని గాతు పట్టణానికి పంపించారు. అంటే they want to get rid of God from their city. వారి పట్టణం నుంచి అసలు పర్మనెంట్గా ఈ దేవుణ్ణి పంపించాలనుకున్నారు. చూసారా ప్రజల ప్రజల యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందో? సరే, గాతు పట్టణానికి పోతే అక్కడేం జరిగింది? The same story repeated, అదే కథ జరిగింది. వాళ్ళైనా ఏమైనా మారారా? వాళ్ళు కూడా మారలేదు. అక్కడి నుంచి ఏమైంది? మరి ఎక్రోనుకు పంపించారు. అక్కడేం జరిగింది? The same story. ఎక్రోనులో అయితే మరణ భయము ఆ పట్టణస్తులందరినీ పట్టిందంట. వారి కేకలు ఆకాశము వరకు వినబడిందంట. కాబట్టి మొదటి నుంచి ఏం జరిగిందో మీరు చూడండి. దేవుని తీర్పు రాను రాను తీవ్రతరమైపోతుంది. ప్రజలు మాత్రము మారు మనసు పొందలేదు, కానీ వాళ్ళ హృదయాలను కఠినతరం చేసుకుంటూ వచ్చారు.
ఇక్కడ జరుగుతున్నటువంటి దానిని చూస్తుంటే మనలో ప్రతి ఒక్కరికి గుర్తుకు రావాలి, ఆ నిర్గమకాండంలో ఆ ఈజిప్టు దేశంలో ఫరో ఏం చేశాడో అన్నది. దేవుడు మొదట వాళ్ళ పైకి పంపించిన ఆ తీర్పుల గురించి ఆలోచిస్తే అవి నార్మలే, సింపుల్ తీర్పులతో స్టార్ట్ అయింది. మొదట నైలు నది నీళ్లు రక్తంగా మారటం జరిగింది. ఆ తర్వాత కప్పలు, ఆ తర్వాత పేలు, ఆ తర్వాత ఈగలు. అప్పుడు కూడా మారలేదు. అప్పుడు పశువుల పైన తెగులు వచ్చింది, అప్పటికి మారలేదు. ఆ తర్వాత ఇక ఒంటి మీద వాళ్ళకి బాయిల్స్, ర్యాషెస్, గడ్డలు రావటం ప్రారంభించాయి. ఆ తర్వాత వడగండ్లు, ఆ తర్వాత మిడతలు, ఆ తర్వాత చీకటి. చివరికి ఏమైంది? ఆఖరిగా ప్రతి కుటుంబంలో మొదట పుట్టినటువంటి మగపిల్లలు అందరూ చనిపోవలసి వచ్చింది. మరణ భయము, వారి కేకలు ఆకాశమును అంటాయి. ఎందుకు? ప్రజలు, వారి రాజు అందరూ వాళ్ళ హృదయాన్ని కఠినం చేసుకుంటూ వచ్చారు. మారడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు ఫరోకి, కానీ ఫరో మాత్రం తన హృదయాన్ని కఠినం చేసుకుంటూనే వచ్చాడు. అదే the same స్టోరీని ఇక్కడ ఫిలిష్తీయుల మధ్య కూడా మనం చూస్తున్నాం. దేవుడు మొదటే తెలియజేశాడు, వాళ్ళ విగ్రహం బోర్లా పడినప్పుడే, ఆ రెండో రోజు దాని తల దాని అరచేతులు నరికివేయబడినప్పుడే, అప్పుడే వాళ్ళు గమనించాలి. ఆ తర్వాత సరే కనీసం గడ్డలు వచ్చినప్పుడన్నా అప్పుడన్నా మారారా? మారలేదు. వాళ్ళ సిటీ నుంచి పంపించేయాలనుకున్నారు. They want to get rid of this true God. మిత్రులారా, అంటే ప్రజల యొక్క స్వభావం ఏమిటి అన్నది ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు ఎప్పుడు కూడా నిజ దేవునిని ఆశ్రయించడం కన్నా ఆల్టర్నేటివ్ విధానాలు చూసుకొని ఎలా ఈ దేవుని దగ్గరకు రాకుండా దూరంగా పోవాలి అన్న ప్రయత్నాలే కనిపిస్తున్నాయి. మనం కూడా ఆలోచించాలి మిత్రులారా, మన జీవితాల్లో కూడా. ఎందుకంటే తెలుసో తెలియకో మనం కూడా చాలాసార్లు ఇలా ఉంటాము. దేవునితో వచ్చి, దేవుని దగ్గరకు వచ్చి మన జీవితాలను సరిచేసుకోవడానికి ఆలస్యము చేసే కొద్దీ మనకు నష్టమే జరుగుతుంది కానీ మేలు జరగదు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. వాస్తవంగా అది దేవుని యొక్క మందసం, అది దీవెనలను తీసుకుని వచ్చే మందసం. ఆ తర్వాత మీరు చూస్తే వీళ్ళు ఇజ్రాయేలులో ఒక ప్రాంతానికి వెళ్ళి తీసుకెళ్తే మందసాన్ని దేవుడు అక్కడ వారిని దీవించాడు. ఆ ఇంటిని, ఆ గృహాన్ని, ఆ మందసాన్ని బట్టి దీవించాడు.
ఇది దీవెనలు తీసుకొచ్చే మందసం మిత్రులారా. ఎందుకంటే నిజదేవుని మందసం ఇది, నిజదేవుని యొక్క సన్నిధి ఉన్నది, అది వాస్తవం. కానీ ఇక్కడ ఏమైంది? వీళ్ళకి మరణం వచ్చింది. అటు ఇజ్రాయేలు ప్రజలకు ఓటమి వచ్చింది, ఇక్కడ ఫిలిష్తీయులకు మరణం వచ్చింది. నాకు ఒక సందర్భంలో పౌలు గారు అన్నటువంటి మాటలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి, ఒకసారి చూద్దాం రండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి ఆ రెండవ పత్రికలో రెండవ అధ్యాయానికి రండి. నేను పద్నాలుగు నుంచి పద్నాలుగవ వచనం నుంచి చదువుతున్నా చూడండి. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనాయి ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఇక్కడ పౌలు గారు ఎంత చక్కగా వివరిస్తున్నారో చూడండి. ఆ పద్నాలుగో వచనంలో ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. అయితే స్టార్టింగ్లో ఏమన్నారు? మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరుచుచు. ఏ రక దేని సువాసన అంటే ఇది? క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరుచుచు. దేవుని గురించినటువంటి జ్ఞానము సువాసన మిత్రులారా. దాని ఉద్దేశం ఏంటంటే అది జీవాన్ని ఇచ్చేటువంటి వాసన. అందుకనే ఆ పదిహేనవ వచనంలో రక్షింపబడు వారికైతే అది సువాసనంట, నశించు వారికైతే అది మరణపు వాసనంట. అదే మనం ఇప్పుడు ఈ ఫిలిష్తీయులలో వీళ్ళ వీళ్ళ మధ్య మనం చూస్తున్నాం. వాళ్ళు దేవుని నుంచి పారిపోతున్నారు, మరణ భయంతో పట్టబడ్డారు. ఎంతసేపటికి దేవుని తెలుసుకొని, అంటే దేవుడు తన జ్ఞానాన్ని వెల్లడి చేస్తున్నాడు కదా, ఆయన అధికారాన్ని, ఆయన ఆ దాగోను దేవుడు కన్నా బలవంతుడని చాలా స్పష్టంగా తెలుస్తుంది కదా. అది దేవుని జ్ఞానం కదా. వాళ్ళకి అర్థమైంది, దేవుని హస్తం మన దేవుని పైన, మన మన దేవత పైన భారంగా ఉంది, మన పైన భారంగా ఉందని వాళ్ళే చెప్తున్నారు. ఈ దేవుడు బలమైన దేవుడు అని చెప్తున్నారు. అదే జ్ఞానం.
అది దేవుని జ్ఞానమే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని జ్ఞానము సువాసన దేవుని దగ్గరికి ఏమైనా వచ్చారా? లేదు, పారిపోతున్నారు. ఎందుకంటే అది వారికి మరణకరమైనటువంటి వాసనగా ఉన్నది. చూడండి, యాక్చువల్గా పౌలు గారు ఇక్కడ ఇక్కడ ఆ పద్నాలుగో వచనంలో ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించు ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం అన్నారు. ఇక్కడ రోమన్ విక్టరీ పెరేడ్ను, ఆ పిక్చర్ను ఇక్కడ ప్రజెంట్ చేస్తున్నాడు పౌలు గారు. అంటే రోమియులు ఎవరిపైనైనా విజయాన్ని సాధిస్తే ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఊరేగింపుగా వారి పట్టణాల వీధులలో నడుస్తారు. ఆ యొక్క పట్టణ వీధుల్లో ఆ స్టేట్ అఫీషియల్స్ అంటే రోమా అధికారులు నడుస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ యాజకులు, రోమా యాజకులు, ప్రీస్టులు వాళ్ళు నడుస్తుంటారు. వాళ్ళతో పాటు పట్టుబడినటువంటి ఆ శత్రు రాజులు వాళ్ళ సైనికుల్ని ఈ యొక్క ఈ చైన్స్ తోటి, ఇనుప చైన్స్తో బంధించి వాళ్ళని నడిపించుకొని తీసుకొని పోతూ ఉంటారు. వాళ్ళు బలి అర్పించడానికి, వాళ్ళ దేవతలకి వాళ్ళ దేవుళ్ళకి బలి అర్పించడానికి ఒక పశువును, తెల్లటి పశువును కూడా తీసుకుని పోతుంటారు. ఆ పోయే సందర్భ ఆ తరువాత అట్లా పోయేటప్పుడు ఆ తర్వాత ఈ యుద్ధం చేసి గెలిచినటువంటి వారిని, సైనికులను అనేక రకాలుగా ఊరేగింపుగా తీసుకుని వస్తూ ఉంటారు. ఆ సమయంలో వాళ్ళ ప్రీస్టులు అంటే వాళ్ళ యాజకులు వాళ్ళ దేవునికి వాళ్ళ దేవునికి ఆరాధనకు సూచనగా వాళ్ళు ఫ్రాగ్రెన్స్, ఇన్సెన్స్ మన ధూపం వేస్తూ పోతుంటారు. అది చాలా మధురమైనటువంటి సువాసన. అయితే ఆ ధూపము ఎవరికి సువాసన? రోమియులకి, విజయము సాధించినటువంటి వారికి. కానీ ఆ ఖైదీలకు మాత్రము అది మరణపు వాసన. ఎందుకంటే ఆ ఊరేగింపు తరువాత కొన్ని గంటల్లోనే వాళ్ళందరినీ చంపేస్తారు. ఎగ్జాక్ట్గా పౌలు గారు అదే పిక్చర్ని ఇక్కడ ఉపయోగిస్తున్నారు. ఈ నశించు వాళ్ళకైతే అది మరణపు వాసన, కానీ రక్షింపబడే వాళ్ళకైతే అది దేవునికి అది సువాసన అంట. యేసుక్రీస్తు ప్రభువారిని గురించిన జ్ఞానం. అదే పిక్చర్ ఇక్కడ మనం ఫిలిష్తీయుల మధ్య కూడా చూస్తున్నాం మిత్రులరా. దానినే మనము ఆ యొక్క నిర్గమకాండంలో కూడా చూసాము. దేవుని తిరస్కరించే కొద్దీ, మన హృదయాన్ని కఠినం చేసుకునే కొద్దీ, దేవునికి దూరంగా పారిపోతూ మనం ఆల్టర్నేటివ్ వేస్ను చూస్ చేసుకునే కొద్దీ దేవుని గురించిన జ్ఞానము అది మనకు మరణకరమైనటువంటి వాసనగానే ఉంటుంది మిత్రులారా. కాబట్టే ఫిలిష్తీయులలో ఇంత భయంకరమైనటువంటి వేదన, వారి అరుపులు ఆకాశమున కంటే. చూడండి, దేవుడు ఎప్పుడు అసలు ఎందుకు దేవుడు వీళ్ళని శిక్షిస్తున్నాడు? దేవుడు ఏమైనా సంతోషిస్తున్నాడు అనుకుంటున్నారా? దేవుడు సంతోషించటం లేదు. దేవుడు ఒక కా ఒక పని చేసినప్పుడు, ప్రత్యేకంగా ఈ తీర్పు విషయాలు మనం గమనించినప్పుడు దానికి రెండు సైడ్స్ ఉన్నాయి. అంటే ఒక కాయిన్కి రెండు సైడ్లు ఉన్నట్టు, అంటే ఒక నాణ్యానికి రెండు సైడ్లు, రెండు వైపులు ఉన్నట్టు తీర్పును మనం చూసినప్పుడు అక్కడ దేవుడు తన కృపకు కూడా అవకాశం ఇస్తాడు మిత్రులారా. ఉదాహరణకి నినివే పట్టణ ప్రజల విషయం చూడండి. దేవుడు యోనాను పంపించాడు. యోనాను పంపించింది ఎందుకు? యోనాను పంపించకుండా దేవుడు డైరెక్ట్గా వాళ్ళపైకి తీర్పును పంపించి నాశనం చేయొచ్చు కదా, అలా చేయలేదు. యోనాను పంపించింది ఎందుకంటే మొదట వారికి మారు మనసు పొందడానికి ఒక అవకాశాన్ని కల్పించాడు. వారు మారు మనసు పొందాలన్నది దేవుని చిత్తం. ఎప్పుడైతే వారు మారు మనసు పొందరో అప్పుడు వాళ్ళు దేవుని యొక్క తీర్పులోనికి ప్రవేశిస్తారు. ఎక్కడైనా అదే పరిస్థితి. మొదట ఎందుకు ఆ దాగోను విగ్రహం పడిపోయింది? ఆ తర్వాత ఎందుకు దాని అరచేతులు తల నరికివేయబడ్డాయి? ఎందుకంటే అదే మీకు జరగబోతుంది, జాగ్రత్త, మారండి. ఆ దాగోను విగ్రహానికి మీ దేవునికి ఏం జరిగిందో, అరచేతులు తల నరికివేయబడ్డాయి కదంటే మరణం, మీ పైకి మరణం రాబోతుంది, మీరు మారండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. వాడికి వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. మిత్రులారా, దేవుడు తీర్పు పంపించేటప్పుడు దేవుడు సంతోషిస్తాడు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. దేవుడు కృపకు అవకాశం ఇస్తాడు, మనం మారాలని కోరుకుంటాడు. ప్రియమైన మిత్రులారా, అదే అవకాశాన్ని ఇక్కడ ఫిలిష్తీయులకు కూడా అనుగ్రహించాడు. అక్కడ నినివే పట్టణ ప్రజలకు ఎలాగ అనుగ్రహించాడో, ఆ నిర్గమకాండంలో ఫరోకు ఎలా అనుగ్రహ అనుగ్రహించాడో, ప్రతి ఒక్కరికి అవకాశమునిచ్చువాడు దేవుడు. అయితే మనకి ఇక్కడ ఒక పాఠం ఉంది మిత్రులారా. చూడండి, ఈ పాత నిబంధన గ్రంథంలో ఇవన్నీ ఎందుకు మనం చదువుతున్నామంటే అవన్నీ మనకు పాఠాలు. అదే విషయాన్ని రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్తారు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయంలో ఒక వాక్యం చదువుతాను. ఏలయనగా ఓర్పు వలనను లేఖనముల వలని ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. ఈ వ్రాయబడినవన్నీయు ఎందుకు వ్రాయబడ్డాయంట? మనకు బోధ కలుగు నిమిత్తము. ఆ బోధ వలన ఏమైందంట? మనకు ఆదరణ కలుగుతుంది, మనకు నిరీక్షణ కలుగుతుంది. మిత్రులారా, ఈ యొక్క విషయాలు చదివినప్పుడు రెండు విషయాలు మనలో జరగాలి. మొట్టమొదటిది ఏంటంటే మన పర్స్పెక్టివ్ మారాలి, మన దృక్పథం మారాలి.
అంటే దృక్పథం అనేది ఎక్కడ మారిద్ది? మన మనస్సు, మన మనస్సులో ఒక మార్పు అన్నది రావాలి, మన హృదయంలో ఒక మార్పు అన్నది రావాలి. అదనమాట పర్స్పెక్టివ్ మారటం అంటే, దృక్పథం మారటం అంటే. అంటే మొదట మన ఆలోచనలలో ఒక మార్పు రావాలి. ఏంటి ఆ మార్పు? ఈ ఫిలిష్తీయులలో రావాల్సిన మార్పు ఏంది? అది వచ్చింది, ఆ మార్పు వచ్చింది ఫిలిష్తీయులు. మార్పు అంటే వాళ్ళు గమనించారు, అరే ఈ దేవుడు చాలా బలమైన దేవుడురా, మన దేవుడు కన్నా బలమైన దేవుడిని తెలిసింది. కానీ వాళ్ళ దృక్పథంలో మార్పు వచ్చింది. అయితే వీళ్ళు ఏం చేశారు? ఆ మార్పు అన్నటువంటిది వాళ్ళ జీవితంలోనికి ఆహ్వానించలా. ఆ మార్పును బట్టి అంటే వాళ్ళ ఆలోచనలో ఒక నాలెడ్జ్ కలిగింది, ఈ దేవుడు బలవంతుడైన దేవుడని. అయితే ఆ దేవుడి నుంచి పారిపోవటం ప్రారంభించారు. మన మనస్సులో, మన హృదయాలలో, మన దృక్పథాలలో ఒక మార్పు ఉండాలి. అయితే ఆ మార్పు చివరికి మన ప్రాక్టీసెస్లోకి రావాలి. అంటే మొదట పర్స్పెక్టివ్స్ మారాలి, ఆ తర్వాత ప్రాక్టీసెస్ మారాలి. అంటే మొదట మన దృక్పథాలు మారాలి, మన ఆలోచనలు మారాలి, ఆ తరువాత మన అలవాట్లు మారాలి. మిత్రులారా, మన అలవాట్లు అంటే ఇప్పుడు ఇక్కడ ఫిలిష్తీయుల విషయం మాట్లాడితే వాళ్ళ అలవాట్లు మార్చుకోవాలి. ఏంటి? వాళ్ళకు దేవుడు అవకాశం ఇచ్చాడు, ఈయన బలమైన దేవుడని తెలియజేశాడు కదా. తెలియజేసినప్పుడు వెంటనే దేవుని వైపుకు రావాలి కదా, రాలేదు. తీర్పు తీవ్రమైపోయింది. మరణపు కేకలు, మరణ భయంతో పట్టుబడ్డారు. ఆకాశానికి వాళ్ళ అరుపులు వినబడుతున్నాయి. అందుకనే సిఎస్ లూయిస్ అనేటువంటి ఒక ఫిలాసఫర్ ఒక చక్కటి మాట అంటాడు. ఆయన ఏమంటాడో తెలుసా? God whispers in our pleasures but shouts in our pains. God whispers in our pleasures అంటే మనం సుఖంగా ఉన్నప్పుడంట దేవుడు మెల్లగా మాట్లాడతాడంట. మనం సుఖాల్లో ఏ ఇబ్బందులు లేకుండా, కష్టాలు లేకుండా ఉన్నప్పుడు దేవుడు మెల్లగా మాట్లాడతాడు. కానీ మన కష్టాలలో, నష్టాల్లో దేవుడు గట్టిగా అరుస్తాడంట, వినండి అని. మొదట ఫిలిష్తీయులకు విజయం వచ్చింది, సంతోషంలో ఉన్నారు. కానీ దేవుడు మెల్లగా మాట్లాడాడు. ఎలా మాట్లాడాడు? ఆ దాగోను విగ్రహం పడింది, తర్వాత అరచేతులు తలకాయ నరికివేయబడ్డాయి. మీకు ఇంకా గడ్డలు రాలేదు కదా, మరణం రాలేదు కదా, నొప్పి కలుగులేదు కదా. దేవుడు మీరు విజయంలో ఉన్నప్పుడు, సుఖంలో ఉన్నప్పుడు మెల్లగా మాట్లాడాడు, వినలేదు. ఆ తర్వాత దేవుడు గడ్డలు పంపించాడు. ఎందుకు? సంతోషించడానికి కాదు. గడ్డలు పంపించినాడంటే దేవుడు గట్టిగా అరుస్తున్నాడు, మారండిరా, మారండిరా, మారండిరా అని. మిత్రులారా, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మన సుఖాలలో దేవుడు మెల్లగా మాట్లాడతాడు, అప్పుడు వింటే బాగుంటుంది. కనీసం అప్పుడు వినకపోతే మన కష్టాలలో దేవుడు గట్టిగా అరుస్తాడంట. ఆ గట్టిగా అరుపు ఏంటంటే మనం కలిగే నష్టాలే. ఆ నష్టాలు చూసైనా సరే మనం దేవుని వైపుకు తిరగాలి. కానీ దేవుని నుంచి పారిపోవటానికి ఇంకా ఆల్టర్నేటివ్ మార్గాలు ఎతుక్కోకూడదు మనం. అదే ఈ ఫిలిష్తీయులు చేసినటువంటి తప్పు మిత్రులారా.
వాళ్ళు గుడికి రావటం మానుకున్నారు. ఆ తర్వాత దేవుడిని వాళ్ళ పట్టణాన్ని నుంచి పంపించేయాలనుకున్నారు. ఆ రకంగా పట్టణం నుంచి పట్టణానికి పంపిస్తున్నారే కానీ వారిలో ఎవ్వరు కూడా మారు మనసు పొందినట్లు లేదు మిత్రులారా. సమయం చాలా అయిపోయింది కాబట్టి నేను ముగిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, మనం ఏం తెలుసుకోవచ్చు చూడండి. మన దేవుడు బల బలవంతుడైనటువంటి దేవుడు. అది మొదటి విషయం మనం తెలుసుకోవాలి. రెండవది, ఆయనకు ఇష్టమైనటువంటివి ఏవైనా మనలో లేకపోతే ఆయన మనకు అవకాశం ఇచ్చినప్పుడు మనం మారు మనసు పొందాలి. ఆయన దగ్గరకు వచ్చి మన జీవితాన్ని సరిచేసుకోవాలే కానీ ఆయనకు దూరంగా పారిపోకూడదు మిత్రులారా. ప్రారంభంలో ఆయన మనకిచ్చేటువంటి అవకాశము, ఆ జ్ఞానము సువాసన లాంటిదే. మనం ఆయన కానీ దూరంగా పారిపోతుంటే అది చివరికి ఏమైందంటే ఆయన మనకు తెలియజేసిన విషయాలే మనకు మరణపు వాసనగా మారతాయి. కాబట్టి ఈ విషయాలను గ్రహించడానికి, మన జీవితాలను సరిచేసుకోవడానికి తగిన తెలివిని, వివేచనను, జ్ఞానమును, సమృద్ధి అయినటువంటి కృపను దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. May God bless each one of you. Thank you.